ఎంత పెద్ద నేరస్తుడైనా ఏదో ఒక చిన్న తప్పు చేస్తాడు. ఆ చిన్న క్లూ కనిపెట్టడమే అసలు సిసలైన పోలీసింగ్. పోలీసు శిక్షణలో తొలి రోజు అందరికీ చెప్పే తొలి పాఠం ఇదే. ఈ విషయాన్ని వారి డ్యూటీలో ఉన్నంతకాలం గుర్తుంచుకోవాల్సిందే. పోలీసులు ఛేదించిన కేసులన్నీ ఈ సూత్రంపై ఆధారపడినవే. సరిగ్గా అలాగే కృష్ణా జిల్లా పామర్రులో ఓ దొంగతనం కేసు పోలీసులు ఛేదించారు. కేవలం ఓ మహిళ వాయిస్ ఆధారంగా దొంగల ముఠాను పట్టుకున్నారు.
కృష్ణా జిల్లా పామర్రు మండలం మలయప్పన్పేటకు చెందిన ప్రమీలారాణి ఇంట్లో ఫిబ్రవరి 22న దొంగతనం జరిగింది. సుమారు 16 కాసుల బంగారు ఆభరణాలు చోరీ చేశారు. ఆ సమయంలో ఇంట్లో వాళ్లు దొంగల అలికిడి విని లేచి కేకలు వేయడంతో దొంగలు పారిపోయారు. స్థానికులు వెంటపడగా దొంగల ముఠా సభ్యులు రాళ్ల దాడికి తెగబడ్డారు. ఆ సమయంలో ఓ మహిళ గొంతును స్థానికులు విన్నారు.
వాళ్ళు ఎంతమంది ఉండారో ఏంటో తెలీదు. యువకులు ఆ ఇంట్లో కూడా వెళ్ళి ట్రై చేశారు వాళ్ళు. అక్కడ ఉన్న యువకులు వెంటపడేటటికి వాళ్ళ మీద రాళ్ళు విసరటం జరిగింది. వాళ్ళు చూసిన దాన్ని బట్టి ఆ ఆడ మనిషి రాళ్ళు విసిరి ఆ ఆడ మనిషి ఆడమ్మాయే ఉందని చెప్పారు వాళ్ళు కూడా చూసిన వాళ్ళు. అది మరి ఆ అమ్మాయి వెనకాల ఎంతమంది మగవాళ్ళు ఉండారో కూడా తెలియదు మాకు.
పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టినా ఎలాంటి ఆధారం లభించలేదు. దాదాపు 5 నెలలుగా పోలీసులు వెతికినా దొంగల ముఠా దొరకలేదు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు చాలా నిశితంగా పరిశీలించడం మొదలుపెట్టారు. కేవలం ఓ మహిళ గొంతు వినిపించిందని స్థానికులు చెప్పడం తప్ప ఎలాంటి ఆధారం లేని ఈ కేసును అదే ఆధారంతో ఛేదించారు. ఆ గొంతు మహిళది కాదని ఓ ట్రాన్స్జెండర్దని నిర్ధారించుకున్న పోలీసులు ఆ దిశగా విచారణ ప్రారంభించారు. ఎట్టకేలకు ఆ ట్రాన్స్జెండర్ను పట్టుకొని మిగిలిన నిందితులను అరెస్టు చేశారు.
వీళ్ళ అందరికీ కనెక్షన్ లిక్కా అని ఒక గంజాయి సప్లయర్ ఉన్నాడు. ఇతన్ని నెల్లూరు జైల్లో వీళ్ళంతా కలిసి పరిచయం చేసుకోవడం జరిగింది. సబ్సిక్వెంట్గా గుడివాడ రావడం, పామర్రులో తిరగడం, ఇలాంటి హెచ్బీలు థెఫ్ట్లు చేయడం జరిగింది. ఇనిషియల్గా మాకు ఏ విధమైన క్లూ లేదు. ఒక యాక్టివా మీద వెళ్ళారు అనేది మాత్రమే మాకు తెలిసింది. అక్కడ ఉండే ఒక టాలెంటెడ్ ఎస్ఐ గారు స్వామిదాస్ గారు ఏం చేశారంటే, దాంట్లో ఒక ఆడగొంతు ఉంది, ఆడగొంతు వినిపించడం అనే దాని ఒక్క క్లూ మీద ఎవరెవరైతే ట్రాన్స్జెండర్ అయి ఉండొచ్చు ఈ ఏరియాలో అని చెప్పి నార్మల్ అండ్ ఆర్డినరీ పోలీసింగ్ విధానాల్లో ఇది కేసు ట్రాక్ చేయడం జరిగింది. డైలీ పోలీసింగ్, విజిబుల్ బీట్స్, పోలీస్ గ్రిప్ ఉండడం వల్లే ఇది ఛేదించడం జరిగింది.
వివిధ కేసుల్లో నిందితులుగా నెల్లూరు జిల్లా జైలులో కలుసుకున్న గొడవర్తి కిరణ్, అబ్దుల్ షబ్బీర్, కోటారి శ్రీనివాసరావు, గుడపాటి రాజేష్, తిరుమలశెట్టి ధనుష్తో ఏలూరుకు చెందిన ట్రాన్స్జెండర్ సిరికి పరిచయమైంది. జైలు నుంచి విడుదలైన తర్వాత వీరంతా ఓ ముఠాగా ఏర్పడి గుడివాడ, పామర్రు ప్రాంతాల్లో దొంగతనాలు చేయడం ప్రారంభించారు. ముఖ్యంగా జాతీయ రహదారుల పక్కనే ఉండే గ్రామాలనే వీరు ఎంచుకుంటారు. ఎందుకంటే పారిపోవడానికి చాలా సులువుగా ఉంటుందని.
వీళ్ళ ఏమో ఏంటంటే రాత్రులు ఏదైతే హైవే స్ట్రెచెస్ ఉన్నాయో హైవే స్ట్రెచెస్ దగ్గర ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి అన్లాక్డ్ హౌసెస్ ఉంటాయో సమ్మర్ టైంలో కానీ లేకపోతే వెంటిలేషన్ సరిగ్గా లేని ఇళ్ళల్లో కానీ చూసుకుని అక్కడ ఆగి సౌండ్ లేకుండా ఈవెన్ if inmates ఉన్నా సరే వెళ్ళి దొంగతనం చేయడం వీళ్ళేమో అండి.
సిసిఎస్ ఎస్ఐ శీలం స్వామి ఈ కేసును ఛాలెంజింగ్ గా తీసుకొని ప్రత్యేక దృష్టి పెట్టి కేవలం ఒక వాయిస్ ఆధారంగా ఛేదించడం పట్ల ఉన్నతాధికారులు అభినందించారు. నిందితుల్లో ఒక్కో నేరస్తుడిపై కనీసం 30కి పైగా కేసులు ఉన్నాయి. వీరిని ఇలాగే వదిలేస్తే ఎన్నో నేరాలకు పాల్పడేవారు. కేసు విచారణ, దర్యాప్తు, నిశిత పరిశీలన, ఆధారాలు సేకరణ పక్కాగా ఉంటే ఎలాంటి కేసు అయినా ఇట్టే ఛేదించవచ్చని చెప్పడానికి ఈ దొంగతనం కేసే ఉదాహరణ. దొంగలకు సంబంధించి సాంకేతిక ఆధారాలైన CC footage, call list, tower location వంటి ఆధారాలు లేకుండానే కేవలం ఆర్డినరీ పోలీసింగ్ విధానంలోనే ఈ కేసును ఛేదించడం విశేషం.